ప్రతి చేతికి పని మన తనిఖీ
పనికి తగ్గ వేతనం.
ప్రజాతనికి ప్రజాతనికి
మన తనిఖీ ప్రతి చేతికి పని ప్రతి చేతికి పని.
పనికి తగ్గ వేతనం.
గ్రామీణ ఉపాధి పథకం అంటావా చల్ రాజులేని అంశాల రాగమంటావా
రాజులేని అంశాల రాగమంటావా, గ్రామీణ ఉపాధి పథకమంటావా?
ఒక ఆర్థిక సంవత్సరంలో ఆహా వంద రోజుల పని రన్నా ఓహో ఒక కూలి కుటుంబానికంట వంద రోజుల పని రన్నా ఓహో బల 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 ఓయమ్మలార మాయకలార రాజులేని రాగాలు వినరే ఓయమ్మలార మాయకలార రాజుల నిమిషాల రాగాలు వినరే ఓయమ్మలార మాయకలార.
ఆహా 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 అంశాల
పనిచేసిన పదిహేను రోజుల్లో ఆహా పనిచేసిన పదిహేను రోజుల్లో వేతనాలు ఇవ్వాలంటూ వేతనాలు ఇవ్వాలంటూ ఈ చట్టము చెప్పింది రన్నా వేతనాలు ఇవ్వాలంటూ
ఆహా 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 ఈ చట్టము చెప్పింది రన్నా, వేతనాలు ఇవ్వాలంటూ ఈ చట్టము చెప్పింది రన్నా.
బల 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 హ ఓయమ్మలార మాయకలార రాజుల
రాజుల అంశాల రాగాలు వినరే ఓయమ్మలార మాయక్కలార.
ఆడమగవారి కంట సమాన వేతనమంట సమాన వేతనమంటూ ఈ చట్టము చెప్పింది రన్నా.
ఆహా ఆహా మన చట్టము చెప్పింది రన్నా, సమాన వేతనమంటూ మన చట్టము చెప్పింది రన్నా.
బల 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 హ ఓయమ్మలార మాయకలార రాజుల
ఓయమ్మలార మాయక్కలార, రాజుల అంశాల రాగాలు వినరే ఓయమ్మలార మాయక్కలార.
ఓయమ్మలార మాయకలార యంత్రాలు కాంట్రాక్టర్లు యంత్రాలు కాంట్రాక్టర్లు ఈ పనిలో వాడద్దంటూ
ఆహా ఆహా ఈ చట్టము చెప్పింది రన్నా, ఈ పనిలో వాడద్దంటూ ఈ చట్టము చెప్పింది రన్నా.
బల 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 హ. తనిఖీ సామాజిక తనిఖీ సామాజిక తనిఖీ బంజరు భూములు బాగు చేయుటకు
సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ. ఉపాధి హామీ వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది.
బంజరు భూములు బాగు చేయుటకు
ఏమేం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాము, మన పంచాయతీకి సంబంధించి ఏ పనులు చేశాము, ఎక్కడ చేశాము అని పూర్తి డీటెయిల్స్ మీకు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ పెట్టాం. సరేనా? మన పని మీద మనకి కొంచెం అవగాహన ఉండాలా లేదా? ఉండాలా?
వలసలు వద్దు, అందరూ చెప్పాలా, వలసలు వద్దు, వలసలు వద్దు.
ఉపాధి ముద్దు.
మన లెక్కలు మనమే సరి చూసుకుందాం. మన లెక్కలు మన లెక్కలు. లేదా పట్టణ ప్రాంతాల్లో ఒక మనిషి ఒక రోజు బతకడానికి లగ్జరీగా కాదు, విలాసవంతంగా కాదు, మామూలు సాధారణ జీవితం జీవించడానికి ఎంత డబ్బులు అయితే సరిపోతాయో దాన్ని ఆధారంగా చేసుకుని కనీస దినసరి వేతనం అనేది ఒకటి తయారు చేస్తారు. ఈ కనీస దినసరి వేతనానికి కూడా ఒక చట్టం ఉంది, కనీస వేతనాల హక్కు చట్టం అని ఒకటి ఉంది. తర్వాత రైతు పనులకి వెళ్తే ఆడమగ సమాన డబ్బులు ఇస్తారా మనకి? మన ఊర్లో రైతు పనులు చేస్తూ ఉంటాం కదమ్మా, ఇద్దరికి సమానం ఇస్తారా డబ్బులు రైతు పనులకి? జీరో.
మగవాళ్ళకి ఎంత ఇస్తారు, ఆడవాళ్ళకి ఎంత అమ్మా రైతు పనికి పోతే కూడా ఐదు వందలు
రైతు పనులకి రైతు పనులకి కూలీ వేరు వేరు ఉంటుంది. కానీ సమాన వేతనాల హక్కు చట్టం అని ఒకటి ఉంది. సమాన వేతనాల హక్కు చట్టం అని ఒకటి ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఉపాధి హామీ పథకంలో స్త్రీ పురుషులకు సమాన వేతనం అనేది ఇస్తున్నారు. తర్వాత కనీస వేతనాల హక్కు చట్టం ప్రకారం కనీస వేతనం ఇస్తున్నారు. ఇట్లా చాలా చట్టాల అన్ని కలిపి కూలీలకి లబ్ధి చేకూర్చడం.
రమణ నోట్ కెమెరా ఫోటో తీ.